ప్రకాశం బ్యారేజ్ లో బోటు అడ్డుపడిన అరవై తొమ్మిదవ గేటుకు మరమ్మతులు చేసేందుకు గేట్ల నిపుణులు కన్నయ్య నాయుడుతో కలిసి మంత్రి నిమ్మల పరిశీలించారు. గేటు పనులకు సంబంధించి ఆయనతో చర్చించారు. ప్రకాశం బ్యారేజీకి ఎలాంటి ఇబ్బంది లేదని, త్వరలోనే దెబ్బతిన్న ప్రాంతంలో పనులు చేపడతామని చెప్పారు.
దాన్ని పైన క్లోజ్ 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 చేసేస్తే నీళ్ళ పెట్టేసి
అది మరి తర్వాత ఇంకా పర్మనెంట్ గా ఎప్పుడు అట్లా ఓకే మీరు మీరు కోఆర్డినేట్ చేసుకోండి.
పర్మనెంట్ అయిపోతుంది.
అప్పుడు ఎల్లుండికి మన గేట్లు ఎగ్జిక్యూట్ అయితే అది కూడా తగ్గుతుంది కాబట్టి ఆ పడవలు లాగేది పని కూడా ఇంక ఎల్లుండి పెట్టుకోవాలండి. రైట్. ప్రకాశం బ్యారేజీ అంటే ఇది తెలుగు జాతి ప్రజల ఆస్తిది. అందులో కూడా పర్టికులర్ గా టంగుటూరి ప్రకాశం పంతులు గారు పేరు పెట్టుకున్నటువంటి బ్యారేజ్ ఇది. లక్షలాది ఎకరాలకు సాగునీరు ఇస్తూ లక్షలాది మంది ప్రజల దాహార్తిని తీర్చేటువంటి బ్యారేజ్ ఇది. అందుచేత ఇటువంటి బ్యారేజీకి నష్టం కలిగించేటువంటి ఏ ఒక్క చిన్న చర్య కూడా మానవుడు అనేవాడు ఎవరు కూడా తీసుకోకూడదు. దేవుడు కూడా అటువంటి పని చేస్తే క్షమించాడు. అందుచేత ఆ విషయం మీద కూడా మేము తర్వాత ఆలోచన చేస్తాం. ముందు ఇమ్మీడియట్లీ జరిగినటువంటి ఆ ఇబ్బంది ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేసి ఒక పడవ అయితే కిందకి కొట్టుకుని పోయిందని చెప్తున్నారు ఆ గ్యాప్ లోంచి. మిగిలింది కూడా ఏంటనేది కూడా కూడా మనం ఎంక్వైరీ చేసుకుని దాన్ని కూడా పడవలు తీయడానికి కూడా ఏజెన్సీని కూడా ప్రమోట్ చేసుకుని ఇప్పుడు ఆల్రెడీ పదకొండు లక్షల నలభై వేలు క్యూసెక్ల వరకు కూడా ఇప్పుడు వాటర్ ఫ్లో ఉంది కాబట్టి రేపటికి కొంచెం తగ్గుముఖం పడుతుంది, ఎల్లుండికి ఇంకా తగ్గుముఖం పడుతుంది అనేది మాకు ఉన్నటువంటి ఫోర్కాస్ట్ ద్వారా అంచనా ఉంది. అంచేత రాబోయేటువంటి రెండు రోజుల్లో అది కూడా ప్లాన్ చేసుకుని ఏదైతే ఆ పడవలు అంటే అది నాలుగు పడవలు అని చెప్తూ ఉన్నారు, అది ఎంతవరకు నాలుగా మూడా అనేది కూడా మేము ఐడెంటిఫై చేసుకుని ఆ ఉన్న అడ్డుపడేటువంటి పడవలను కూడా ఆ ఒకటి రెండు రోజుల్లో ఆ వాటర్ ఫ్లోని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ దాన్ని జాగ్రత్తగా మళ్ళీ వెలుపలికి తీయాలి. ఏమాత్రం కొంచెం మళ్ళీ అది ఎఫెక్ట్ అయ్యి గేట్లకి టచ్ అయినా లేదా ఇంకోటైనా మళ్ళీ దానికి ఏదైనా ఏమాత్రం చిన్న ఇబ్బంది వచ్చినా మనకి రేపు గేట్లు క్లోజ్ చేయడంలో కానీ ఓపెన్ చేయడంలో ఇబ్బంది ఉంటుంది కాబట్టి దాన్ని కూడా జాగ్రత్తగా ఆ ఫ్లోని దృష్టిలో పెట్టుకుని తీసేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి కూడా తను నాయుడు గారు ఆల్రెడీ మనకు అవైలబుల్ ఉన్నారు కాబట్టి ఆయన సహకారం కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తారు. ఒకటి.